ఇంకా చూస్తున్నారు కదా పాము, చూడండి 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 ఎంత పెద్ద పాము. ఇప్పుడు ఎన్ని పావురాలు చచ్చిపోతాయో నాకు తెలియదు అనమాట. సో ఫైనల్లీ చూడండి అది రావట్లేదు అనమాట. చూడండి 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 అయిపోయింది. వెయిట్ చేయండి.
పాము అయితే వచ్చిందనమాట. సో ఏమవుద్దో తెలియదు అని చెప్పేసి నేను దాన్ని అయితే కొట్టడానికి అయితే వెళ్ళాను. ఆ రాడ్డు పట్టుకొని తిరిగాను అంతట్లోగా ఆ తుప్పలు వెళ్ళి ఆ చెత్తలు వెళ్ళి అంతా పారిపోయింది అనమాట. అది ఎటువైపు వెళ్ళిందో కూడా నాకు కనీసం కనపడలేదు. సో దానివల్ల మిస్ అయితే అయిపోయింది అది. అక్కడ పుట్ట ఒకటి ఉంది, ఆ పుట్ట వైపు పారిపోయింది. అక్కడ దూరిపోయింది ఏమో మరి నాకు కనపడలేదు నాకైతే. సో నెక్స్ట్ వచ్చి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు మన బర్డ్స్ అయితే చనిపోతాయి అని ఫిక్స్ అయిపోయాను నేనైతే. అసలు నేను పామును కూడా చూడలేదు. మా ఫ్రెండ్ నేను ఇద్దరం మాట్లాడుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంట్లో కొంచెం ఇన్వర్టర్ అయితే కొన్నాను నిన్న. సో కొనేసి అక్కడ ఇంటి దగ్గర దించేసి వస్తున్నాం అనమాట. మాట్లాడుకుంటూ వచ్చి నేను అక్కడికి వెళ్ళి బకెట్ దగ్గర తాళం ఉంటే ఆ తాళం తీసుకున్నాను. తాళం తీద్దాం అనేసి ఇలా బెండ్ అయ్యాను. ఇంకా జస్ట్ తాళం తీద్దామని బెండ్ అయ్యే టయానికి మా ఫ్రెండ్ ఏమో పాము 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 అంటున్నాడు. ఏంటి మామూలు సరదాగా ఏదో ఎవరితోనో మాట్లాడుకుంటున్నాడు కదా ఫోన్లో ఇందులో అనుకుని నేను ఇంక లైట్ అనుకుని నేను నార్మల్గా ఇలాగ వచ్చేస్తున్నాను. ఇలాగ వచ్చేస్తుంటే గురువు గురు నిన్నే నిన్నే పాము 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 అన్నాడు. ఎక్కడ మామూలుగా అటు ఇటు కిందకి చూస్తున్నాను, అటువైపు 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 అలా అటు ఇటు చూస్తున్నాను కానీ కేజీలోకి చూడలే. అసలు పాము అయితే ఎంతలా ఉందనుకున్నారు చెప్తే నమ్మరు, కానీ అసలు చాలా పెద్దగా ఉంది అది. అటువైపు పరదాలు వెళ్ళి అటువైపు హెడ్ పెట్టి అటువైపు వెళ్ళిపోదామని ట్రై చేసింది. అక్కడ పరద మొత్తం క్లోజ్ ఉండటంతో అసలు వెళ్ళడం అవ్వాల. సో పావురాలు అయితే చనిపోతాయని నేను ఫిక్స్ అయ్యే వచ్చాను. But luckily by God's grace అసలు ఆల్ బర్డ్స్ are safe. A problem లేకున్నా బర్డ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఈ పాటికే చనిపోవాలి మ్యాక్సిమం ఏదైనా తేడా వస్తే. ఇంతట్లో మా ఫ్రెండ్ కాల్ చేశాడు గరివిడి నుంచి, పేరు శేఖర్ అనమాట. తను కాల్ చేసేసరికి తనకి సేమ్ యాజ్ it is మన సిచ్యువేషన్ జరిగిందనమాట. కాకపోతే అక్కడ నాగపోమంట. మొత్తం 3 బర్డ్స్ని రేసింగ్ హోమర్సే తను ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకున్నాడంట. సో 3 బర్డ్స్ని చంపేశాయంట. పాము ఏంటంటే పాము పావురాన్ని చంపదంట, దాని బ్లడ్ని లాగేస్తుందంట ఫుల్గా, టోటల్గా బ్లడ్ అంతటిని లాగేస్తుందంట, బ్లడ్ అంతటిని తీసేస్తుందంట. సో ఇంకా మరి వెంటనే నాకు తెలియదు కదా అనుకో నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోయాను. ఆ చిరాకులో దీంట్లో ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిపోయి తీరా వచ్చి చూసేసరికి ఇంకా ఇప్పుడు ప్రజెంట్ వస్తున్నాను. వచ్చి చూసేసరికి హ్యాపీ కొంచెం. బట్ పాము అంత పెద్దగా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. చాలా మన సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్ అయితే చేశారు, పాములు వస్తాయి చూసుకో జాగ్రత్త అని. సో ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఈ పరదా ఉంది కదా, పరదా అయితే ఇక్కడ కట్ చేసి ఈ హైట్లో, ఇప్పుడు ఈ రాడ్ ఉంది కదా, రాడ్ హైట్లో అయితే ఇప్పుడు సెట్ చేసేస్తా తర్వాత. సో ఏది కాదన్నా ఈరోజు అయితే మ్యాక్సిమం ట్రై చేద్దాం, సెట్ చేసేస్తాను కట్టేయడానికి. ఆ పాము అయితే చెప్తున్నా మరి ఆ కన్నం నుంచి అసలు బయటికి రాలేకపోతుంది. వెళ్ళడం మరి ఒక్కరిది అంటే టెన్షన్ లేకుండా నేను లేకుండా వెళ్ళిపోయింది. కానీ మనం వచ్చేసరికి క్యాబిన్ చుట్టూ దడ దడ తిరిగేస్తుంది లోనంతా. చూసారు కదా మీరు వీడియో అయితే నేను స్టార్టింగ్ నుంచి కంటిన్యూ అయితే చేయలేదు. అది ఎంత బేగ వస్తుంది ఎంత బేగ కొడదామని ఫస్ట్ రెడీగా అయితే ఉన్నాను. మళ్ళీ తర్వాత అప్డేట్ అయితే ఇవ్వాలి కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను ఏంటంటే వీడియో ఆఫ్, అదే వీడియో అప్పుడు ఆన్ చేశాను అనమాట. వీడియో ఆన్ చేసి ఒక 5 సెకండ్స్ 3 సెకండ్స్ తీసాను, అప్పుడు బయటకు వచ్చింది. అది చాలాసేపు తన్నుకుంది, 1 మినిట్ దగ్గర తన్నుకుంది. 1 మినిట్ ఏమి ఇంకా ఎక్స్ట్రా తన్నుకుని ఉంటుంది లోనంతా, గిలా గిలా కొట్టేసుకుంటుంది అనమాట లోన మమ్మల్ని చూసి. నేను ఇంకప్పటికే ఆ రాడ్ పట్టుకుని సౌండ్ చేస్తూ ఉన్నాను, ఇలా కొడతా ఉన్నాను దీనికి. ఇక వినలేదన్నమాట, ఫుల్గా తిరిగేస్తుంది అటు ఇటు అటు ఇటు. సో ఫైనల్లీ పాము అయితే మిస్ అయింది, కానీ ఇంకా బర్డ్స్ అయితే సేఫ్ అయ్యాయి, హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా కొంచెం. మా ఫ్రెండ్ అంటున్నాడు ఆ స్మెల్ షిట్ స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వల్ల వచ్చేస్తుంది పాము వచ్చేస్తున్నాయి అని అంటున్నాడు. ఇప్పుడు నేను కింద రేక్ అయితే వేద్దాం అనుకున్నాను అనమాట, షిట్కి కింద రేక్ వేసేద్దాం, ఇంకా మొత్తం ఇక్కడ ముందుకు కూడా రేక్ కట్టించేద్దాం, ఏ ప్రాబ్లం ఉండదు అనుకుంటే కింద రేక్ వేస్తే దానికి దీనికి మిడిల్లో గ్యాప్ వచ్చేస్తుంది, మళ్ళీ కింద కూడా వెళ్ళిపోతాయి పాములు. ఇప్పుడు సో మళ్ళీ మెస్ ఒకటి ఏదైనా సెట్ చేయాల్సి వస్తుంది. సో చేయాలి, ప్లాన్ చేయాలి ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి బర్డ్స్ని. చచ్చిపోయిన తర్వాత మనం ఏం చేయలేము అనమాట, ముందుగానే ఏదైనా ప్లాన్ చేయండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇక్కడ పాము వస్తుంది అది ఇది అని చెప్పేసి, నేనైతే అంత హెవీగా ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. సో జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకోటి ఏంటంటే గైస్, నేమ్ వచ్చి అజయ్ అంట, గద్వాల్ అంట, డిస్ట్రిక్ట్ తెలంగాణ, కర్నూలు పక్కన అంట. కర్నూలుకి 15 km వస్తుందంట. మన సబ్స్క్రైబర్ ఒకరు ఏం చేశారు తెలుసా, 12 గంటలు నేనే తెలివేసలేను అనమాట. మా ఫ్రెండ్స్ నా కొడుకులు ఉన్నారు, ఎదవ నా కొడుకులు, ఒక్క నా కొడుకు రాలేదు కనీసం. అక్కడెక్కడో ఉన్న మన సబ్స్క్రైబర్ వచ్చి స్టాప్ వాచ్ పెట్టుకు, I mean timer పెట్టుకొని మరీ కేక్ కటింగ్ అయితే చేశారనమాట. నేను నిద్రమోహంతో ఉన్నాను చూడండి. ఇవ్వండి ఇప్పుడు చేస్తున్నాడు ఒక ఎదవ, పేరు సాయి, మా బెస్ట్ అనమాట, పేరు సాయి. వాడు ఇప్పుడు చేస్తున్నాడు, కాల్ కట్ చేస్తున్నాను. ఓకే, విష్ కూడా చేయలేదు గైస్, అట్లీస్ట్ నా కేక్ పోయి అసలు విష్ అని చేయాలి కదా, వాళ్ళకి తెలుసు మొత్తం అందరికి, విష్ కూడా చేయలేదు అట్లీస్ట్. నేను నిద్రమోహంతో ఉన్నాను అనమాట ఫుల్.
So thank you bro, thanks lot. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముందైతే అన్నాడు తను, కాల్ చేశాడు, I mean message చేశాడు. మెసేజ్ చేసి బ్రో నైట్కి వీడియో వస్తుంది చూడు అంటే, వీడియో నా ఏం వీడియో అని అంటే, ఏదో కేక్ కటింగ్ వీడియో ఏదో వస్తుంది. కేక్ కటింగ్ అది దేనికి కేక్ కటింగ్ అని అంటున్నారు అనుకున్నాను. అనుకుంటే అంటున్నాడు బ్రో నీ బర్త్డే కదా అందుకనే వస్తుంది అని అంటే, ఏం కామెడీ చేస్తున్నాడేమో అనుకున్నాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా లైఫ్లో the best gift అనమాట. ఎందుకంటే నేను అసలు బర్త్డే చేసుకోను రూల్గా. ఫాదర్ వచ్చి నిన్న చనిపోయిన రోజు 24th, నేను 25th birthday అనమాట నాది. నేను 25th పుట్టాను. ఆయన 24th కొబ్బరి చెట్లే, ఇగో కొబ్బరి చెట్టే ఎక్కి పడిపోయారనమాట. 24th పడిపోయి చనిపోయారు. సో నేను 25th birthday అనమాట నాది. సో ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి నుంచి నేను పెద్దగా బర్త్డే మీద అంత ఇదేం చేయను. బట్ యూట్యూబ్ ఛానల్ కదా, కొంచెం చిన్న ఇది చేద్దామని చెప్పేసి నేనైతే అనుకున్నాను. బట్ ఇంతట్లోగా మన సబ్స్క్రైబర్ వచ్చి మార్నింగ్ మార్నింగే షాక్ అయితే ఇచ్చారనమాట. మామూలు షాక్ కాదు అసలు. ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలామంది బర్త్డే విష్ అయితే చేశారు. వెంకట్ తెనాలి బ్రో, తెనాలి నుంచి Venkat bro, bro thank you bro. ఇంకా ఇంకా చాలామంది చేశారు, సారీ ఏమనుకోవద్దు. చాలామంది మెసేజ్ అయితే చేశారనమాట. నిన్న యూట్యూబ్లో పెట్టిన వీడియో కూడా ఒక 25 మెంబర్స్ అనుకుంటా, దగ్గర దగ్గర 20 మెంబర్స్ విష్ అయితే చేశారనమాట. సో ప్రతి ఒక్కరికి thank you. So video అయితే పెడుతున్నా చూడండి. మార్నింగ్ అయితే కాల్ అయితే చేశాను అనమాట. నాకు వీడియో రిసీవ్ చేసుకున్న వెంటనే నేను మార్నింగ్ అయితే కాల్ అయితే చేశాను తనకి. ఇప్పుడు కాల్ చేశాను జస్ట్ ఇప్పుడే. ఇప్పుడు కాల్ చేసి తనతో మాటలు కూడా ఆడాను అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను నేనైతే అసలు. సో చాలా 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 thank you bro Ajay bro, చాలా thank you. నా మాటలు కూడా రావట్లేదు అనమాట. నిద్ర మొహంతో ఉన్నాను, అట్లీస్ట్ మొహం కూడా కడగలేదు, ఇంకా నిద్ర మొహంతో ఉన్నాను. సో చాలా thank you bro. మళ్ళీ చూడండి బ్యాక్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. తను చేసిన పనికి కేక్ కటింగ్ చేసాడుగా, వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా చూడండి. ప్రతి ఒక్కరు కూడా తనకి కూడా చాలా thanks అయితే చెప్పండి మీ సైడ్ నుంచి. విష్ చేశాడు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో thank you ప్రతి ఒక్కరికి విష్ చేసిన దానికి. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా thank you, love you all. ఏదైనా కంటెంట్తో అయితే వీడియో అయితే చేద్దాం. సో బ్రో మీకు ఒక మాట చెప్పాలి అంటే బ్రో, తన పేరు నాకైతే ఐడియా లేదు. తనైతే ఒక 20 డేస్, I mean ఒక 1 వీక్ నుంచి ఒక వీడియో అయితే చేయమని పెడుతున్నారనమాట.
20 బేబీస్ ఉన్నాయంట తన దగ్గర. హ్యాండ్ ఫీడింగ్ ఎలా నేర్పించాలి బేబీస్కి అని చెప్పేసి అంటున్నాడు. సో బ్రో అది నీకోసం ఈ లాస్ట్లో అది వీడియో చేయడానికంటూ ఏముండదు బ్రో. ఏంటంటే నువ్వు హ్యాండ్ టైమింగ్ చేసుకోవాలి ప్రతిదానికి కూడా. నువ్వు హ్యాండ్ టైమింగ్ అంటే నీ చేతిలో అలవాటు చేసుకోవాలంటే ఆ పిల్లని ప్రతి ఒక్కదాన్ని కూడా నువ్వు నీ చేతితో పెంచవలసి వస్తుంది. కొమ్ము చెనగలు ఒకటి, పలుకులు ఒకటి, అసలు పేరెంట్స్తో సంబంధం లేకుండా సెపరేట్ అయితే చేసేయాలన్నమాట. సో సెపరేట్ చేసినాకే నువ్వు బేబీస్ని అయితే హ్యాండ్ టైమింగ్ అయితే చేసుకోగలుగుతావు. మ్యాక్సిమం 1 or 2 babies try చేయు, అంతకుమించి ఎక్కువ అయితే చేయలేవు. డైలీ అంటే ఇది వచ్చేస్తుంది అనమాట, ఇరిటేషన్ వచ్చేస్తుంది. డైలీ నువ్వు 20 బేబీస్కి నువ్వు హ్యాండ్ ఫీడింగ్ చేయాలంటే చాలా కష్టమైపోద్ది. సో ఏవో ఒక 2 బర్డ్స్ సెలెక్ట్ చేసుకో, మంచిగా మంచిగా నీట్గా కలర్ ఉన్నవి మంచివి, అంటే నీకు బాగా లైక్ అయిన చూసిన వెంటనే నువ్వు అట్రాక్ట్ అయిన బేబీస్కి అయితే ఒక 2 బేబీస్ సెలెక్ట్ చేసుకో. 2 బేబీస్ సెలెక్ట్ చేసుకొని పల్లీలు ఒకటి, కొమ్ము శనగలు ఒకటి ఫుల్ టైమింగ్ అయితే చేస్తూ ఉండు. బేబీస్కి అయితే నోట్లో పెడతా ఉండు డైలీ. వాటర్ కూడా నోటితో ఊదుతూ ఉండు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, లేదా ఏదో ఒక పూట నువ్వు హ్యాండ్ టైమింగ్ అయితే చేసుకో. ఇంకోటి ఏంటంటే ఫీడ్ ఇచ్చే ముందు సౌండ్ అయితే అలవాటు చేయు. నువ్వు సౌండ్ అలవాటు చేసి చెయ్యి అలా చూపించేటప్పుడు నెక్స్ట్ ఎప్పుడు కూడా అక్కడ నుంచి ఇక్కడికి నీ చేతి మీదకి అయితే వచ్చేయాలన్నమాట. స్టార్టింగ్ గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేయు ఫస్ట్ బేబీని అయితే. ఆ బేబీని ఫస్ట్ నీ దగ్గరగా పెట్టుకో. కుదిరినంత చిన్నపిల్లలు అయితే నువ్వు సెలెక్ట్ అయితే చేసుకో. ఒక 10 days 15 days బేబీస్ని అయితే సెలెక్ట్ చేసుకో. అప్పటి నుంచి అయితే నీకు కొంచెం ఈజీ ఉంటుంది. మరీ చిన్న పిల్లని అయితే నువ్వు కంట్రోల్ ఫీడింగ్ అయితే చేయలేవు అనమాట. సో ఒక 15 days బేబీని అయితే సెలెక్ట్ చేసుకో. సెలెక్ట్ చేసుకొని ఇంకా డైలీ ఇంకా హ్యాండ్ టైమింగ్ చేస్తూ నీ చేతిని ఇలాగ ఆడిస్తూ ఇలాగ ఆడిస్తూ ఆ చేతి దగ్గర ఇలా ఆడిస్తే ఆ చేతి దగ్గరకు వస్తూ ఉంటుంది. ఒక సౌండ్ అయితే అలవాటు చేయి, ఒక విజిల్ కానీ ఏదైనా కానీ అలవాటు చేయి. అలవాటు చేసిన తర్వాత ఆటోమేటిక్గా అదైతే ఆ 2 బేబీస్ అయితే అలవాటు అయితే అవుతాయి. సో నీ గురించే చేస్తున్నాను వీడియో లాస్ట్లో, లాస్ట్లో కంటిన్యూషన్ నీ గురించే చేస్తున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you bro Ajay bro, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. మనకు 600 సబ్స్క్రైబర్స్ నుంచి తనైతే సపోర్ట్ అయితే చేస్తా ఉన్నాడంట. ఇలాంటి వాళ్ళ వల్లే మన ఛానల్ అయితే హ్యాపీ గ్రోత్ అయితే ఉంది. చాలు ఫ్రెండ్స్, మరి ఇంకంతకు మించి నాకు అవసరం లేదు, సరిపోతారు. నేను 1000 సబ్స్క్రైబర్స్ అనుకున్నా, మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంక కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే బై ఛాన్స్ ఎవరు మెసేజ్ చేస్తున్నారు విష్ కోసం. సో thank you ప్రతి ఒక్కరికి కూడా. ఏంటంటే మీరు ఎవరైనా నాతో చాట్ చేయాలనుకుంటే మిస్టర్ Suresh lofts అనేసి ఉంటుంది, కింద నా పిన్ అయితే చేస్తాను అనమాట. కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను మన ఇన్స్టా ఐడి. సో స్టార్టింగ్లో పిన్ చేసే కమెంట్ మీద క్లిక్ చేయండి, మీరు ఆటోమేటిక్గా యూట్యూబ్ ఇన్స్టాకి అయితే తీసుకొని వెళ్ళిపోద్ది అనమాట. ప్రతి ఒక్కరు ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయాలనుకుంటే ప్రతి ఒక్కరు అక్కడైతే అవైలబుల్లో ఉంటా. నేను 24 hours నేను డే టైం మొత్తం నేను కామెంట్స్ అయితే రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. 24 అవర్స్ మ్యాక్సిమం రిప్లై అయితే చేస్తూ ఉంటా. సో బై ఛాన్స్ నాకు కుదరకపోతే నేను ఫ్రీ అయిన వెంటనే మ్యాక్సిమం చేస్తూ ఉంటా. సో ప్రతి ఒక్కరు కూడా ఇన్స్టాలోకి వెళ్ళి ఫాలో అయితే అవ్వండి. ప్రతి ఒక్కరు ఏమైనా మాట్లాడాలనుకున్నా డైరెక్ట్గా అక్కడ మాట్లాడొచ్చు. యూట్యూబ్లో అయితే మాత్రం ఒక పర్టికులర్ టైం 7 to 9 వరకు ఏదో ఒక టైంలో కేవలం ఓపెన్ చేసి నేను రిప్లైస్ అయితే ఇస్తూ ఉంటా. ప్రతిసారి నేనైతే ఓపెన్ చేయను అనమాట యూట్యూబ్. ఒకసారి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను బ్యాక్కి వెళ్ళిపోతాను, మరి అప్పటి నుంచి మరి యూట్యూబ్లోకి అయితే రాను, మళ్ళీ ఈవినింగే వస్తాను అనమాట. సో మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే బై ఛాన్స్ ఎమర్జెన్సీగా ఏదైనా డిస్కస్ చేయాలి అనుకుంటే మిస్టర్ Suresh lofts అనేసి కింద కామెంట్ సెక్షన్లో పిన్ అయితే చేస్తున్నాం మన ఇన్స్టా ఐడి. సో ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి ఫాలో అయ్యి మెసేజ్ అయితే చేయొచ్చు నాకు. నేను ఎప్పుడు కూడా ఏ ఒక్క టాపిక్ వచ్చినా మీకు ఏ డౌట్ వచ్చినా ఏం వచ్చినా సరే నేనైతే మీకు అక్కడ అవైలబుల్లో అయితే ఉంటా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, మళ్ళీ లెందీ వీడియో అయిపోతుంది. సో ప్రతి ఒక్కరికి thank you, love you all. Special thanks to Ajay bro, అసలు మర్చిపోలేను బ్రో నిన్నైతే. So thank you bro. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్. గైస్ నేనైతే చెప్పడం మర్చిపోయాను అనమాట, సారీ బ్రో అజయ్ బ్రో, మర్చిపోయాను నేను. మన సబ్స్క్రైబర్స్ తన పక్కన అజయ్ పక్కన అజయ్ బ్రో పక్కన 10 మెంబర్స్ ఎందరో ఉన్నారంట. బట్ రావటానికి వీడియోలో రావటానికి అయితే కొంచెం ఫీల్ అయ్యారంట. సో సారీ బ్రో, ప్రతి ఒక్కరికి మర్చిపోయాను నేను, సారీ. ఏంటంటే ప్రతి ఒక్కరికి thank you bro, me side నుంచి సపోర్ట్ నాకు చాలా బాగుంది. I mean బాగా సపోర్ట్ చేశారు. ఇంకా నా కోసం ఎస్పెషల్లీ కేక్ కోయడం అనేది అసలు నేను మర్చిపోలేను బ్రో. నిజంగా నా బెస్ట్ ఫ్రెండ్ ఎదవ నా కొడుకులు ఒక్కొక్కడు ఉన్నారు, వాళ్ళు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అనిపించుకున్నారు చూసారా, కనీసం విష్ కూడా లేదు ఎదవ నా కొడుకులు. ఇప్పుడు పార్టీ అనుకుని వస్తారనమాట. సో ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ పార్టీ వీడియో అయితే పెడతా చూడండి. లైట్గా ఏదో కండక్ట్ చేస్తున్న పార్టీ అయితే దొబ్బేస్తారు, కానీ చూసారా ఏం చేశారో చెత్తగాళ్ళు. అట్లీస్ట్ ఒక విష్ కూడా లేదు అట్లీస్ట్ టైంకి చెత్త నా కొడుకులకి. సో ప్రతి ఒక్కరికి thank you అనమాట బ్రదర్ అజయ్ బ్రదర్. నా తరపున మీకు మీరు ఎవరెవరైతే కండక్ట్ చేస్తారో ప్రతి ఒక్కరికి thank you అయితే చెప్పండి, ఓకేనా. Thank you bro, love you all, bye bye. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సారీ బ్రో, మీ అందరికీ చెప్పడం మర్చిపోయా, వస్తున్నాయి తెగ వస్తున్నాయి కమెంట్స్ అయితే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం గైస్.
సో అన్న టైం అయితే 11:58 అయింది. నీ బర్త్డే విషెస్ అయితే లేట్గా తెలిసింది కాబట్టి ఇన్ని కేక్ కోస్తున్నాం. నెక్స్ట్ సారికి అయితే మీ ఊరికి వచ్చి నీ దగ్గర అయితే కేక్ కోయాలని ట్రై చేస్తున్నా. టైం అయితే 11:59. ముందుగా many more happy returns of the day అన్న. కేక్ కోసా, అరే కేక్ చూపి, కేక్ చూపి, దగ్గర చూపి. నేమ్ సురేష్ అన్న, హార్ట్ సింబల్ కూడా వేయించిన. టైం వచ్చేసి 11:59. 12కి అయితే కేక్ కోద్దామని వెయిట్ చేస్తున్నాం. నైట్ 11:58 అయింది.
సో అన్న టైం అయితే ఇప్పుడైతే 12 అయింది. కేక్ కోద్దాం. Many more happy returns of the day అన్న సురేష్ అన్న.